idtv మన ఉనికి మన వాణి.
నార్నే నితిన్, రామ్ నితిన్, సంగీత్ శోభన్ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో మరోసారి మ్యాడ్ స్క్వేర్ చూపించింది. ఈ చిత్రం ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద పెద్ద విజయాన్ని చూడబోతుంది. చిన్న చిత్రంగా వచ్చినా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచేలా ఉంది. ఇక ఇప్పుడు ఈ చిత్రం ఓవర్సీస్ మిలియన్ క్లబ్లో జాయిన్ అయింది. మ్యాడ్ స్క్వేర్ మూడు రోజుల్లో యాభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ రాబట్టింది. మొదటి రోజు ఇరవై కోట్లు, రెండవ రోజు పదిహేడు కోట్లు రాబట్టింది. అలా మొత్తంగా ఇప్పుడు మూడు రోజుల్లోని యాభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ను కొల్లగొట్టిందని మేకర్స్ ప్రకటించారు. గత వారం మోహన్ లాల్ ఎంపురన్, విక్రమ్ వీరధీర సూర, నితిన్ రాబిన్ హుడ్ వంటి చిత్రాలు బరిలో దిగాయి. వాటితో పాటు మ్యాడ్ స్క్వేర్ అనే చిన్న చిత్రం కూడా వచ్చింది. చిన్న హీరోలు చేసిన ఈ చిత్రం ఇప్పుడు పెద్ద విజయాన్ని సాధిస్తుంది. నితిన్ రాబిన్ హుడ్ అయితే మొదటి రోజే చతికిల పడింది. ఎంపురన్, వీరధీర సూర చిత్రాలను తెలుగు ప్రేక్షకులు ఖాతరు చేయడం లేదని తెలుస్తుంది. ఇక అందరూ కూడా మ్యాడ్ స్క్వేర్కు మొగ్గు చూపుతున్నారని అర్థమవుతుంది. ప్రస్తుతం మ్యాడ్ స్క్వేర్ Blockbuster రేంజ్లో ఉంది. ఈ చిత్రానికి పెట్టిన పెట్టుబడికి అయిన బిజినెస్కి వస్తున్న కలెక్షన్లు బట్టి చూస్తే ఇది Blockbuster హిట్ అనే రేంజ్లో ఉంది. ఇప్పటికే ఈ మూవీ Break-Even అయిపోయింది. నాగవంశీ రిలీజ్ రోజు ఈ చిత్రం ఎక్కడికో వెళ్తుందని చెప్పాడు. మ్యాడ్ క్లోజింగ్ కలెక్షన్లు మ్యాడ్ స్క్వేర్ Opening Day కి వస్తాయని కూడా చెప్పాడు. చూస్తుంటే నాగవంశీ నమ్మకమే నిజమైనట్లుగా కనిపిస్తుంది. మ్యాడ్ స్క్వేర్ సక్సెస్తో నార్నే నితిన్ గ్రాఫ్ మరింతగా పెరిగిపోయినట్లు అర్థమవుతుంది. అయితే నార్నే నితిన్ ఇంతవరకు సోలోగా హిట్ కొట్టింది లేదని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. మ్యాడ్ అయినా ఆయ్ అయినా మ్యాడ్ స్క్వేర్ అయినా కూడా నార్నే నితిన్ ఓ క్యారెక్టర్గానే ఉన్నాడు, కానీ మెయిన్ హీరో రేంజ్లో ఎలివేట్ కావడం లేదని అంతా అనుకుంటున్నారు. ఈ మూడు Success అయినా కూడా వాటి క్రెడిట్ను నార్నే నితిన్కు ఇవ్వాల్సిన పని లేదని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు.